కోర్టులో ఉద్యోగాల పేరుతో నిరుద్యోగులను మోసం చేస్తున్న ముఠాను నల్లగొండ జిల్లా పోలీసులు పట్టుకున్నారు. 31 మంది నిరుద్యోగ మహిళలను మోసగించి 10,32,000 వసూలు చేసిన ఇద్దరు నిందితులను అరెస్టు చేశారు. నల్గొండ జిల్లా కోర్టులో స్వీపర్, అటెండర్ ఉద్యోగాలు ఇప్పిస్తామని నమ్మబలికి నిరుద్యోగ యువతను లక్ష్యంగా చేసుకుని మోసాలకు పాల్పడుతున్నట్లు పోలీసులు గుర్తించారు. నిందితులను అరెస్టు చేసి వారి నుంచి ఓ చరవాణి, మోటార్ సైకిల్, 10,000 నగదును స్వాధీనం చేసుకుని రిమాండ్ తరలించినట్లు పోలీసులు తెలిపారు.
ఉద్యోగాల పేరుతోనే మోసం చేస్తున్నటువంటి ముఠా ఇద్దరు వ్యక్తులను అరెస్ట్ చేయడం జరిగింది. నల్లగొండ కోర్టు ప్రిమిసెస్ లో ఎవరైతే A1 Mohammed Naseer advocate clerk గా పనిచేస్తుండో, అదేవిధంగా గాజుల జ్యోతి ఎలియాస్ జ్యోతిరామ్ A2 ఈమె జూనియర్ అడ్వకేట్ గా ప్రాక్టీస్ చేస్తున్న నల్గొండ కోర్టులో. వీళ్ళిద్దరూ కోర్టులో స్వీపర్, అటెండర్ ఉద్యోగాలు ఇప్పిస్తామని దాదాపు 31 మంది నిరుద్యోగ మహిళల నుండి డబ్బులు వసూలు చేయడం జరిగింది. వీరిపైన ఇప్పటి వరకు మొత్తం 7 కేసులు రిజిస్టర్ చేయడం జరిగింది. యాక్షన్ కేసులు నమోదు చేసి తదుపరి యాక్షన్ తీసుకోవడం జరుగుతుంది.